స్టార్టింగ్ అయితే 2 రూపీసే కదా భయ్య?
స్టార్టింగ్ అయితే 2 రూపీస్.
జత అండి, జత 2 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
దీనిలో మనకి కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటాయి, సైజెస్ కావాలంటే సైజెస్ కూడా ఉంటుంది.
చూసారా, ఇది జస్ట్ ఓన్లీ 30 రూపీస్ అండి. చక్కగా స్టోన్ ఐటమ్ అండి, ఎంత హెవీగా గ్రాండీ లుక్ లా ఉన్నాయి చూడొచ్చు.
ఈ సెట్ వచ్చేసి 30 రూపీస్, డజన్ 15 రూపాయలు పడుతుంది.
ఇది మీకు డజన్ 15 రూపాయలు పడుతుంది బాక్స్ ఐటమ్. ఇందులో 7 రూపీస్ లో కూడా మీకు 2 బ్యాంగిల్స్ 7 రూపీస్, 4 బ్యాంగిల్స్ 7 రూపీస్ అట్లా ఉంటాయండి. ఇది మొత్తం ప్లాస్టిక్ మీద వస్తుందండి ఈ డిజైన్ అనేది. ఇందులో మీకు స్టార్టింగ్ అయితే
ఇది స్టార్టింగ్ అయితే 9 రూపీస్ పడుతుంది మనకి.
3 డజన్స్ కలిపి వస్తుంది, 2 డజన్స్ కలిపి ఇట్లా కూడా డిఫరెంట్ ఆఫ్ ప్యాకింగ్ ఉంటుంది. ఇది ఎట్లా పడుతుంది?
ఇది వచ్చేసి 25 రూపీస్కి 4 పీసెస్ పడుతుంది.
25 రూపీస్కి 4 బ్యాంగిల్స్ ఓన్లీ గోల్డెన్లో జస్ట్ ఇప్పుడే వచ్చింది. ఇందులో 2 6 ఉంది, 2 4 ఉంది. ఇది కూడా చూడొచ్చండి. ఇది బండల్ వచ్చేసరికి 300 రూపీస్ పడుతుంది అనమాట బండల్ కాస్ట్. ఇందులో జస్ట్ శాంపిల్స్ డిజైన్స్ చూసుకుంటే ఇదిగోండి, ఇందులో స్టోన్స్ వచ్చి కొంచెం కటన్ బ్యాంగిల్స్ ఉన్నాయి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి బెస్ట్ అంటే బెస్ట్ హోల్సేల్లో బ్యాంగిల్స్ అండ్ అలాగే ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఒకటే దగ్గర ఇవన్నీ మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. Gayatri fancy store and Hi9 bangles అనమాట. Completely first of all address mention చేసినాను, ఎందుకంటే కస్టమర్స్ అందరూ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. మనకి begum bazar లోని ఉస్మానియా హాస్పిటల్ అంటే అందరికీ తెలుసు నోటెడ్. సో ఉస్మానియా హాస్పిటల్ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే గోల్ మసీద్ ఉంటుంది. గోల్ మసీద్ నుంచి మీరు ఆపోజిట్ లోకి చూస్తే కనుక సత్యనారాయణ స్వీట్ షాప్ అండి, begum bazar లో ఫేమస్ స్వీట్ షాప్ అన్నమాట. దాని పైనే మనకి Gayatri fancy store, Hi9 bangles, ఈ రెండు షాప్స్ అయితే లొకేట్ అయి ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రతిసారి చెప్తున్నాను, ఇక్కడ ఫ్యాన్సీ స్టోర్ ఉంటుంది, బ్యాంగిల్స్ ఉంటాయి, అన్ని ఒకటి దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు అని. సో హ్యాపీగా మీకు ఆన్లైన్ ఆర్డర్ కావాలన్నా కూడా మినిమం 5000 రూపీస్ బిల్లింగ్లో మీకు ఐటమ్స్ అన్ని కూడా డెలివరీ అయితే ప్రొవైడ్ చేసుకోవచ్చు. ఏంటంటే మీరు ఎక్కడ తీసుకున్న బ్యాంగిల్స్ 5000 చేయాలంటారు, ఫ్యాన్సీ 5000 చేయాలంటారు, కానీ ఈ రోజు కంప్లీట్లీ కస్టమర్స్కి బెనిఫిట్ వీడియో అనమాట. మినిమం ఆన్లైన్ బిల్లింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే జనాలందరికీ డౌట్స్ ఉంటున్నాయండి, సిస్టర్ మేము వచ్చిన తర్వాత ఒక రేట్లు ఉంటున్నాయి, అక్కడ ఒక రేట్లు ఉంటున్నాయి. ఇదైతే అస్సలు 100% ఉండవు. మీకు వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడ బండల్ ఉంది కదండి, ప్రతి దానికి బండల్ మీద మీకు ఎంఆర్పి హోల్సేల్గా ఏదైతే ప్రైస్ ఉంటుందో ఆ ప్రైస్ అనేది ఖచ్చితంగా మీకు మెన్షన్ చేసి ఉంటుంది, బ్యాంగిల్స్లో కానీ ఫ్యాన్సీలో కానీ. సో మీకు హోల్సేల్గా ఎటువంటి ప్రాబ్లం లేదు. కావాలంటే మీరే ఇప్పుడు షాప్ అన్న వాళ్ళు కూడా చెప్పవసరం లేదు, మీరే బ్యాక్ సైడ్ కోడింగ్ చెప్పేసారు, ఆ కోడింగ్ చూస్తే మీకే అర్థమైపోతుంది. కాబట్టి జెన్యున్ షాపే ఉంటుంది. ఎలా అంటున్నారంటే కొంతమంది మేడం మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్రైస్ ఉండట్లేదు అని చెప్పేసి ఏదో పెడుతున్నారు. అట్లా ఉండదండి. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తున్నా అంటే రీసేల్ చేసుకున్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది మేడం, మేము ప్రైజెస్ చెప్పకండి అంటున్నాను. అందుకోసం నేను స్టార్టింగ్ ప్రైస్ చెప్తున్నాను, ఆ వెరైటీలో ఎండింగ్ ప్రైస్ చెప్తున్నాను. సో ఎందుకంటే మేము జస్ట్ రేంజ్ మాత్రం చెప్తున్నాను, మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి ఎగ్జాక్ట్గా అవే హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. దయచేసి నెగిటివ్ కామెంట్స్ అయితే ఎవరు పెట్టకండి.
ఇన్ కేస్ మీరు నిజంగా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే అప్పుడు నెగిటివ్ పెట్టండి, నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను. ఓకేనా? ఇది ఒక్కటైతే అర్థం చేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకోటి ఏంటంటే అడ్రస్ కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేశాను. అండ్ డైలీ అప్డేట్స్ కోసం వీళ్ళు ఇన్స్టా పేజెస్ ఉంటే దాన్ని ఫాలో అవ్వచ్చు. ఇంకా వీడియోలో ఈరోజు అయితే బ్యాంగిల్స్ ఫస్ట్ అయితే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ బ్యాంగిల్స్లో మీకు ప్లెయిన్ బ్యాంగిల్స్ డజన్ 10 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి పూల గాజులు ఉంటాయి, బాక్స్ ఐటమ్స్ ఉంటాయి, మెటల్ సెట్స్ ఉంటాయి, మట్టి సెట్స్ ఉంటాయి, గ్యారంటీ బ్యాంగిల్స్ అన్నీ ఉంటాయి. ఫ్యాన్సీ స్టోర్లో అయితే ఇంకా మీ అందరికీ తెలిసిందే, దువ్వెన్లు, రబ్బర్లు, లిప్స్టిక్స్లు, కాస్మెటిక్స్, ఇయర్ రింగ్స్, నెక్లెస్లు, ఇలా A to Z items ఉంటాయి. సో ఫస్ట్ అయితే బ్యాంగిల్స్ ఐటమ్ చూసేద్దాము. సో భయ్యా చెప్తారనమాట, ఇప్పుడు నేను చెప్తున్నాను కానీ షాప్కి వచ్చిన తర్వాత నాది షాప్ అనుకుంటున్నారు, అందుకోసం ఈరోజు భయ్యా హెల్ప్ కూడా తీసుకుందాము. ఓకే భయ్యా, సో ఫస్ట్ అయితే ప్లెయిన్ బ్యాంగిల్సా?
ఫస్ట్ వచ్చేసి ప్లేన్ బ్యాంగిల్స్. ఇది వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ 10 రూపీస్ అయితే డజన్ పడుతుంది.
ఓకే
దీనిలో మనకి కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటాయి, సైజెస్ కావాలంటే సైజెస్ కూడా ఉంటుంది.
ఓకే,
మినిమం దానిలో మనకి 15 to 20 colours అయితే ఉంటుంది ప్లేన్లో.
ప్లెయిన్లోనా?
ఒకవేళ ప్లేన్లో మనకి కటింగ్ బ్యాంగిల్స్ కావాలంటే ఇది ప్లేన్లో కటింగ్ బ్యాంగిల్స్ ఉంటుంది.
Okay
ఇది వచ్చేసి మనకి 18 రూపాయలు అలాగే వచ్చేస్తుంది. దీనిలో కూడా వెరైటీస్ కలర్స్ కావాలంటే అన్ని వెరైటీస్ కలర్ అయితే ఉంటాయి మన దగ్గర.
ఓకే
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఫుల్ బ్యాంగిల్స్ ఏమైనా వెరైటీస్ కావాలంటే ఇట్లా ఫుల్ బ్యాంగిల్స్ కూడా ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 12 రూపీస్ అయితే స్టార్టింగ్ పడుతుంది. దీనిలో మనకి వెరైటీస్ కావాలంటే చాలా వెరైటీస్ కూడా అయితే ఉంటాయి మన దగ్గర.
okay ఓకే, వెరైటీస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
ఓకేనా? వెరైటీస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇది అయితే మనకి 16 రూపాయలు అయితే డజన్ పడుతుంది.
ఓకే,
దీనిలో మనకి కలర్స్ కావాలంటే మినిమం అయినా మన దగ్గర 12 to 15 colours అయితే ఉంటుంది.
సో చూసారు కదండి, మీకైతే స్టార్టింగ్ 10 రూపీస్ డజన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. నార్మల్గా తక్కువ క్వాలిటీ కూడా దొరుకుతాయి, కానీ ఇక్కడైతే అమ్మట్లేదు, ఎందుకంటే కస్టమర్స్ అందరు క్వాలిటీని అడుగుతున్నారు కాబట్టి 10 రూపీస్ డజన్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ప్రతి దాంట్లో ఇప్పుడు 10 రూపీస్ చెప్పారు, అందులో 20 కలర్స్ ఉంటాయి. 12 రూపీస్ చెప్పారు, అందులో కూడా 20 కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. ఇప్పుడు పెద్ద బండల్లో ఎన్ని డజన్స్ వస్తాయి భయ్యా?
పెద్ద బండిల్స్ మన దగ్గర 12 డజన్స్ ఉంటుంది, 9 డజన్స్.
చిన్న బండల్లో 9 డజన్స్ ఉంటాయి. ఇట్లా చూసారు కదండి, జస్ట్ శాంపిల్స్ వరకు కొన్ని ఐటమ్స్ అయితే చూసాము. సో నెక్స్ట్ చూసుకుంటే చెప్పాం కదండి, మనకి ఏంటంటే మట్టి గాజులోనే వెరైటీస్ అనమాట. అంటే మనకి single line stone, double line stone, మొత్తం హెవీ బ్యాంగిల్స్, ఫ్యాన్సీ బ్యాంగిల్స్, ఇట్లా గోల్డెన్ స్టోన్, ఇందులో కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. వాటర్ బ్యాంగిల్స్ లో బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా మల్టీ కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ బాక్స్ ఐటమ్స్ అండి. ఇందులో ప్రైస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది భయ్యా?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 30 రూపీస్ అయితే స్టార్టింగ్ అవుతుంది.
30 రూపీస్ నుంచి. చూసారా, ఇది జస్ట్ ఓన్లీ 30 రూపీస్ అండి. అంటే మీకు ఏంటంటే చక్కగా మల్టీ కలర్ వచ్చేసి సింగిల్ స్టోన్ వస్తుంది అనమాట. ఇందులో ఏంటంటే మీకు అందులో కూడా డిఫరెంట్ అండి షేడ్స్ చూసారా ఎంత డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి, లైట్ కలర్, మల్టీ కలర్స్ అని చెప్పేసి. ఒక బాక్స్ లో ఒకటే కలర్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చక్కగా స్టోన్ ఐటమ్ అండి. ఎంత హెవీగా గ్రాండీ లుక్ లా ఉన్నాయి చూడొచ్చు. ఇవైతే ఈజీగా మీరు రీసేల్ అయితే 100 రూపీస్ డజన్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకా జస్ట్ వరకు శాంపిల్స్ కే కలర్స్ అనేవి చూపిస్తున్నాము, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా చూసారా, చక్కగా ఫ్యాన్సీ బ్యాంగిల్స్ విత్ స్టోన్ వస్తుంది. ఇందులో మీకు చూసుకున్నట్టే ఒక కలర్ కి సైజెస్ వస్తాయి, 2 4 2 6 2 8 ఇట్లా మిక్స్డ్ సైజెస్ వస్తాయి అనమాట. ఇవి కూడా ఇట్లా సింగిల్ స్టోను, కొంచెం హెవీ స్టోను, వైట్ స్టోను, ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. జస్ట్ శాంపిల్స్ గా చూపిస్తున్నాం. మీకు ప్రైసెస్ పరంగా చెప్పాలంటే 30 రూపీస్ డజన్ దగ్గర నుంచి 60 రూపీస్ డజన్ వరకు కూడా మీకైతే ఇప్పుడు మేము చూపించిన దాంట్లో కలెక్షన్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా స్టాక్, కలర్స్ అండ్ డిజైన్స్ అయితే చూసుకోవచ్చు.
ప్రతి దాంట్లో కూడా మీకు బల్క్ స్టాక్ ఉంటుంది. అండ్ ప్రతి డిజైన్లో కూడా 15 to 20 colours అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఇంకా జస్ట్ ఏంటంటే మీకు డిజైన్స్ అర్థం కావడానికి శాంపిల్స్ అనేది ఇట్లా డిస్ప్లే పెట్టడం అయితే జరిగింది. సో చూసారు కదా, 30 రూపీస్ డజన్ దగ్గర నుంచి 60 రూపీస్ డజన్ వరకు ఫ్యాన్సీ మట్టి గాజుల్లో కలెక్షన్స్ అండి ఇవన్నీ. సో నెక్స్ట్ సెక్షన్లోకి వచ్చేసాము. ఈ సెక్షన్లో ఏంటంటే మట్టి గాజుల్లో ఇప్పుడు అన్ని ఫెస్టివల్స్ మనకి పండుగలు స్టార్ట్ అవుతున్నాయి కదండి. చాలా మంది సెట్స్ బ్యాంగిల్స్ బాగా రన్ అవుతాయి అనమాట. బాక్స్ ఐటమ్ ఏంటంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా హ్యాపీగా మీరు సేల్ చేసేటప్పుడు కూడా కష్టం లేకుండా ఇట్లా మొత్తము ఒక సైజుకి కలిపి ఏంటంటే మీకు ఇట్లా మల్టీ కలర్స్లో వస్తాయి, లేదంటే ఒకటే డిజైన్లో డిఫరెంట్ సైజెస్ వస్తాయి. ఇవి అసలుకి మీకు ఇక్కడ చూసుకుంటే ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా ఇది?
ఈ సెట్ వచ్చేసి 30 రూపీస్ డజన్, 15 రూపాయలు పడుతుంది.
అచ్చా, అంతే, సెట్ 30 రూపీస్ అండి. ఇందులో మీకు కలర్స్ ఉంటాయన్నమాట, డిజైన్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా 30 రూపీస్ అండి. అండ్ బాక్స్ మొత్తం వచ్చేసరికి 180 పడుతుంది, అంతేనా?
బాక్స్ వచ్చేసి 180.
ఓకే అండి. ఇంకా తక్కువలో కావాలి చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అనుకునే వాళ్ళకి ఇదైతే మీకు మొత్తం వచ్చేసరికి 2 డజన్స్ 25 రూపీస్. అంటే బాక్స్ మొత్తం వచ్చేసరికి కేవలం 120 రూపీస్ పడుతుంది. ఒకటే డిజైన్లో మీకు సైజెస్ వస్తాయి అన్నమాట. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి భయ్యా, కలర్స్ డిజైన్స్?
దీనిలో కూడా ఉంటాయండి.
అచ్చా ఓకే. ఇది కూడా అదేనా సేమ్ ప్రైస్ అయినా?
ఇది వచ్చేసి మనకి 45 సెట్ పడుతుంది, 2 డజన్స్.
2 డజన్స్ 45 పడుతుంది. ఓకే. అండ్ ప్రతి డిజైన్ లో మీకు కలర్స్ వస్తాయంటండి, 15 to 20 colours వస్తాయంట. చిన్న పిల్లలవే కాదు పెద్దవాళ్ళే కూడా ఉంటది. ఇంకా మీకు చెప్పాం కదా పూల గాజులో ఇప్పుడు బాక్స్ ఐటమ్స్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసుకున్న వాళ్ళకి బ్రేక్ అవ్వకుండా కొంచెం సేఫ్టీగా కావాలి అనుకుంటే ఇట్లా అండి. ఇది మీకు డజన్ 15 రూపాయలు పడుతుంది బాక్స్ ఐటమ్. హ్యాపీగా మీ కస్టమర్కి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఇట్లా తీసి ఇచ్చేసేయచ్చు. ఇందులో కూడా మీకు ఏంటంటే మీకు ప్రతి ఒక్క డిజైన్ కి కలర్స్ ఉంటాయి, ఒక్కొక్క బాక్స్ లో ఒక డిఫరెంట్ ఆఫ్ సైజెస్ వస్తాయి. ఇందులో మీకు బాక్స్ వచ్చేసరికి 144 రూపీస్ దగ్గర నుంచి బాక్స్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంకా జస్ట్ శాంపిల్స్ కి చూపిస్తున్నాను. లేదు ఇంకోటి ఏంటంటే కొంతమంది అడుగుతారు మాకు కలర్స్ ఉండాలి ఒకటే సైజ్ ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇలా కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు ఎలా కావాలి అనుకుంటే అలా మీ టేస్ట్కి తగ్గట్టు సైజెస్ మిక్స్ కావాలా లేదు కలర్స్ మిక్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా మేము వీడియో కోసం జస్ట్ శాంపిల్స్గా అయితే చూపించామండి మట్టి గాజుల్లో. ఇంకా ఇక్కడ కూడా చూసుకుంటే lot of varieties, bulk stock, మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకున్నా జెన్యూన్ అంటే జెన్యూన్ హోల్సేల్ ప్రైజెస్లో అవైలబుల్ ఉంది. ప్లాస్టిక్ గాజులు అంటారు కదా, సో పిల్లలు అన్నమాట. ఇందులో ఏంటంటే సైజెస్ కలిపి వస్తుంది, కలర్ ఒకటే ఉంటుంది, సైజెస్ కలిపి వస్తుంది. స్టార్టింగ్ అయితే 2 రూపీసే కదా భయ్య?
స్టార్టింగ్ అయితే 2 రూపీస్.
జత అండి, జత 2 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవి ఎట్లా పడతాయి? కొంచెం డిజైన్గా వచ్చినాయి, 4 రూపీస్ జత పడుతుంది.
ఇది మనకి 4 రూపీస్ జత పడుతుంది.
ఇట్లా మీకు స్టార్టింగ్ 2 రూపీస్ దగ్గర నుంచి 4 రూపీస్, 5 రూపీస్, 6 రూపీస్. లాస్ట్ ఎంత ప్రైస్ భయ్యా?
లాస్ట్ వచ్చేసి మనకి 6 రూపీస్ వరకు ఉంటుంది ఇవి.
లాస్ట్ 6 రూపీస్ జత వరకు, అంతేనండి.
6 రూపీస్.
ఇందులో ఇంకా కలెక్షన్స్ అయితే ఉంటాయి, చాలా ఉంటాయి, కానీ వీడియో లెంగ్త్ అయిపోతుంది కాబట్టి మనం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేస్తున్నాము. ఇందులో ఒక బాక్స్లో మీకు ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నాను. ఇది సైజెస్ వస్తాయి అన్నమాట. ఇదే డిజైన్ ఇదే కలర్లో సైజెస్ వస్తుంది. జత అయితే 2 రూపాయల నుంచి జత 6 రూపాయల వరకు ఉంటుంది. లేదు కొంచెం ఎఫోర్డబుల్ చేసుకుంటాము, కొంచెం ఇంకా కొంచెం కాస్ట్లీగా కావాలి అనుకుంటే నైలాన్ బ్యాంగిల్స్ అండి. ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది?
7 రూపీస్ అయితే స్టార్టింగ్ ప్రైస్.
7 రూపీస్ ఉంటుంది. ఇందులో 7 రూపీస్లో కూడా మీకు 2 bangles 7 rupees, 4 bangles 7 rupees అట్లా ఉంటాయండి. ఇందులో మీకు చూసుకుంటే ఇట్లా కలర్స్ వచ్చినాయి కదండి, అంటే ఒకటే సైజ్ ఉంటుంది. లేదు మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇందులో చూడండి ఒకటే కలర్ వచ్చింది అంటే మిక్స్డ్ సైజెస్ ఉంటాయన్నమాట. ఇట్లా మీకు ఇందులో చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి 2 bangles, 4 bangles, stone bangles and మీకు ఫాయిల్ ప్రింట్ అంటారు కదా, సో ఇట్లా ఇది బ్యాంగిల్లోనే వస్తుందండి. ప్రింట్ అయితే మాత్రం ఇదిగోండి ఏం పోదు, ఖరాబ్ కాదు, చాలా బాగుంటుంది. జత అయితే 7 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి జత మీకు 15-20 రూపాయల వరకు లాస్ట్ అయితే ఉంటాయి. ఇంకా మీకు స్టాక్ చూసుకుంటే ఇదంతా అదే కదా భయ్య, మొత్తం స్టాక్ ఆ చివరి వరకు నైలాన్ బ్యాంగిల్స్లో వెరైటీస్ అండి.
మొత్తం నైలాన్స్.
సైజెస్ కూడా ఉంటుంది. ఇదిగో ఇక్కడ 8 నెంబరు, 10 నెంబరు, 12 నెంబరు అట్లా మీకు సైజెస్ డిజైన్ నెంబర్ కూడా రాసి ఉంటుంది. ఇదిగో మీకు ఎంఆర్పి ప్రైస్ చూడండి, 200 rupees box, 144 rupees box, 300 rupees box, అట్లా ప్రతి దాని మీద మీకు ప్రైస్ అనేది వేసి ఉంటుంది. ఎగ్జాక్ట్గా మీకు కూడా చూపించేశాను. ఓకే భయ్య, మరి నెక్స్ట్ ఏం కలెక్షన్ చూద్దాం బ్యాంగిల్స్?
నెక్స్ట్ వచ్చేసి మెటల్ బ్యాంగిల్స్ పిల్లలకి పెద్దలకి.
ఓకే, ఇప్పుడు మెటల్లో అనేది ఇంతకుముందు ట్రెండ్ నడిచింది, ఇప్పుడు ఇంకా తక్కువలో అడుగుతున్నారు కస్టమర్స్, తక్కువ ప్రైస్లో కావాలని. ఇది మొత్తం ప్లాస్టిక్ మీద వస్తుందండి ఈ డిజైన్ అనేది. ఇందులో మీకు స్టార్టింగ్ అయితే
ఇది స్టార్టింగ్ అయితే 9 రూపీస్ పడుతుంది మనకి.
9 రూపీస్, 9 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది అండి. ఇది మొత్తం బండల్ అండి. అంటే ఇప్పుడు నేను ఏదైతే పట్టుకున్నానో ఇది టోటల్ ప్రైస్ వచ్చేసరికి 9 రూపీస్. ఇట్లా మీకు ఈ డిజైన్లో 4 సైజెస్ కలిపి వస్తుంది. ఈ కలర్లో 4 సైజెస్, అట్లా మీకు 6 కలర్స్ 4 డిఫరెంట్ సైజెస్ అయితే కలిపి వస్తుంది. బాక్స్ బాక్స్ తీసుకోవాలి. కొంచెం డిజైన్గా కావాలి అనుకుంటే ఇది కూడా మీకు ప్లాస్టిక్లోనే వస్తుందండి. అండ్ ఇదెంత పడుతుంది భయ్యా మరి?
ఇది వచ్చేసి మనకి 32 రూపీస్ సెట్ పడుతుంది మెటల్ బ్యాంగిల్స్.
32 రూపీస్ ఇట్లా పడుతుంది. ఇందులో కూడా మీకు 3 సైజెస్ వచ్చాయి. ఒకటే డిజైన్ ఒకటే కలర్కి 3 సైజెస్ అయితే కలిపి వస్తుంది. 6 కలర్లు 3 సైజులు అయితే కలిపి వస్తుంది. ఇది కూడా 32 రూపీస్ పడుతుంది. ఇదైతే మీకు ఇదెంత పడుతుంది? పెద్దవాళ్ళు 34 పడుతుంది.
పెద్దలకి వచ్చేసి 34 పడుతుంది.
ఇది పెద్దవాళ్ళదండి. అండ్ ఇందులోనే మీకు కొంచెం సింగిల్గా dress uniform colours, saris uniform colours matching కావాలి అనుకుంటే 35 రూపీస్ అంట.
35.
ఓన్లీ 35 రూపీస్ ఇదండి. హ్యాపీగా మీరు ఈజీ డజన్ 35 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు. అంటే 2 డజన్స్ అమ్మేదానికి మీకు పెట్టిన ప్రాఫిట్ లాభం కూడా రెండు వచ్చేస్తాయి. ఇది భయ్య 220 రూపీస్ బాక్స్ అని చెప్పారు కదా, ఏంటంటే మెటల్ మీద మీకు కొంచెం ఫ్యాన్సీ చెమ్కీ ఐటమ్స్. ఇంకా తక్కువలో కావాలి అనుకుంటే ఇట్లా వెల్వెట్ చూపించాం కదా, వెల్వెట్లో అయితే మీకు 180 రూపీస్ బాక్స్ పడుతుందండి అంతే. ఇందులో చిన్నపిల్లలది తీసుకున్న పెద్దవాళ్ళు తీసుకున్న ఒకటే రేట్ అనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసరికి మీకు గోట్లు అండి, మెటల్ గోట్స్ అనమాట. ఇందులో స్టార్టింగ్ ప్రైస్ భయ్య ఎలా ఉంటుంది?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 10 రూపీస్కి 4 బ్యాంగిల్స్ ఉంటుంది మన దగ్గర.
10 రూపీస్కి 4 బ్యాంగిల్స్ అంటే ఇవ్వండి. ఇందులో మీకు ఏంటంటే 3 డజన్స్ కలిపి వస్తుంది, 2 డజన్స్ కలిపి ఇట్లా కూడా డిఫరెంట్ ఆఫ్ ప్యాకింగ్ ఉంటుంది. ఇందులో మీకు వైట్ స్టోను, మల్టీ కలర్, ఇందులో గోల్డెన్ కావాలంటే గోల్డెన్ ఉంటుంది, వైట్, మల్టీ కలర్, నవరత్న. సో చూసారు కదా, డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఇందులో స్టోన్స్లో వెరైటీస్ ఉంటాయి. ఇందులో చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఎలా కావాలన్నా కూడా కలెక్షన్స్ ఉంటుంది. స్టార్టింగ్ అయితే 4 బ్యాంగిల్స్ 10 రూపీస్, కానీ 4 గాజులు ఇరి ఇట్లా బండల్ బండల్ అయితే తీసుకోవాలి. ఇంత క్వాంటిటీ వద్దు అనుకుంటే మీకు చిన్నగా 2 డజన్స్ బండల్ కూడా ఉంటుందండి. ఇదిగో ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. సో నెక్స్ట్ భయ్యా, ఇవి 2 లైన్ స్టోన్స్ కదా, ఇది ఎట్లా పడుతుంది?
ఇది వచ్చేసి 25 రూపీస్కి 4 పీసెస్ పడుతుంది.
25 రూపీస్కి 4 బ్యాంగిల్స్ అనమాట. ఇందులో కూడా స్టోన్స్లో మీకు ఏంటంటే వెరైటీస్ ఉంటాయండి. ఇందులో కూడా సేమ్ ఇందాక ఎలా అయితే చెప్పాం మల్టీ కలర్, వైట్, గోల్డ్, అందులో కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. అంటే స్టార్టింగ్ మీకు మెటల్లో కావాలి అనుకుంటే 25 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫుల్ స్టాక్ అండి, మీకు ఎంత స్టాక్ కావాలో చూడండి. ఇదిగోండి ఓన్లీ గోల్డెన్లో జస్ట్ ఇప్పుడే వచ్చింది. ఇందులో 26 ఉంది, 24 ఉంది, 28 ఉంటుంది, 22 ఉంటుంది. ఇట్లా మీకు ఫుల్ స్టాక్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది పార్సల్ అయితే డిస్పాచ్ అయ్యేది, ఇదైతే స్టాక్ వచ్చింది. మీకు రెండు క్లియర్గా చెప్పాను ఎట్లా డిస్పాచ్ చేస్తారు, ఎట్లా పార్సల్ ఓపెన్ చేస్తారు. సరే ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి గోట్లు చూడొచ్చు. మెటల్లో స్టార్టింగ్ 4 బ్యాంగిల్స్ 25 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఎంతవరకు ఉంటాయి భయ్యా 4 బ్యాంగిల్స్?
4 బ్యాంగ్స్ మన దగ్గర 60 రూపీస్ వరకు ఉంటాయి లాస్ట్.
60 రూపీస్ వరకు ఉంటుంది. ఇవన్నీ డిజైన్స్ అండి. ఇందా మీకు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కలర్స్ వచ్చినాయి అంటే ఒకటే సైజు, ఒకటే లేదు కలర్ వచ్చిందంటే మాత్రం మిక్స్డ్ సైజు. ఇందులో మరి హ్యాంగింగ్ బ్యాంగిల్స్ ఎట్లా ఉంటాయి భయ్యా?
ఇది 110 రూపీస్కి 4 పీసెస్.
110 రూపీస్కి 4. ఇందులో మీరు గమనించినట్లయితే 4 లైన్ స్టోన్స్ అండి. 4 లైన్ స్టోన్స్లో కూడా గోల్డెన్ నవరత్న వచ్చింది. అండ్ ఓన్లీ గోల్డెన్ కావాలా, గోల్డెన్ ఉంది. 110 రూపీస్కి 4 bangles, 4 line stones, silver, golden, ఇందులో కూడా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో చూడొచ్చు, కొంచెం మిర్రర్ టైప్ వచ్చినాయి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇదే సేమ్ పిల్లలకి కావాలన్నా ఇది కూడా చూడొచ్చండి. ఇది బండల్ వచ్చేసరికి 300 రూపీస్ పడుతుంది అనమాట బండల్ కాస్ట్. ఇందులో కూడా మీకు వెరైటీస్ ఉన్నాయి. కొంచెం అక్కడ పెద్ద సైజు ఇక్కడ చూసారా, మీకు 2 బ్యాంగిల్స్ 40 రూపీస్, 2 బ్యాంగిల్స్ 50 రూపీస్ పడుతుంది. ఇవన్నీ డిజైన్స్ అండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే చిన్న పిల్లలకి కావాలన్నా కూడా ఉంటుంది. ఇవి ఎంత పడతాయి భయ్యా ఈ డిజైన్?
ఇది వచ్చేసి మనకి 36 రూపీస్కి 4 పీసెస్ పడుతుంది.
అంతే, 36కి 4 పీసెస్. ఓకే, ఇందులో మీకు సైజెస్ జస్ట్ ఎప్పుడు చెప్తుంటాను, చూపిస్తున్నాను ఈరోజు. ఇది చూడొచ్చు, ఇదైతే 2 నెంబరు, ఇది 26. ఇట్లా మీకు ఇందులో చిన్న పిల్లలది కావాలంటే కూడా దొరికిపోతుందండి. ఇట్లా సైజెస్ ఉంటాయి. ఇదిగోండి చిన్న పిల్లలవి డిజైన్స్ చూసుకుంటే ఇందులో 1 2 3 4 6 6 ఆఫ్ డిఫరెంట్ స్టోన్ కలర్స్లో మీకు ఒకటే బండల్లో ఒకటే సైజులో ఇచ్చారు. లేదు కలర్స్లో కావాలనుకుంటే కలర్స్లో ఉంటాయి. ఓకే, ఇంకా కొంచెం హెవీగా కావాలి అనుకుంటే ఇవి ఎట్లా పడతాయి భయ్యా ప్రైస్?
ఇవి వచ్చేసి మనకి 55 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
4 బ్యాంగిల్సా? ఓకే, ఇందులో డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి వెరైటీ. ఇంకా ఇవే కాదు, అక్కడ కూడా చూడొచ్చు చాలా రకాలు వెరైటీస్ అనేవి మీకు చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ సీజెడ్ బ్యాంగిల్స్ కావాలి అనుకున్న ఇవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి గ్యారంటీ బ్యాంగిల్స్ అండి. ఇందులో అయితే మీ అందరికీ తెలిసిందే, మీకు 40 రూపీస్ 4 బ్యాంగిల్స్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. చిన్న పిల్లలవి, పెద్దవాళ్ళవి అన్నీ ఉంటాయి. ఇందులో మీకు 700-800 వరకు కూడా ఉంటాయండి. డిజైన్స్, క్వాలిటీ, లైఫ్ టైం బట్టి ప్రైజింగ్ ఉంటుంది. ఇది ఎస్పెషల్గా ఇప్పుడే జస్ట్ లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చింది. ఇందులో జస్ట్ శాంపిల్స్ డిజైన్స్ చూసుకుంటే ఇదిగోండి, ఇందులో స్టోన్స్ వచ్చి కొంచెం కటన్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇందులో పెద్దవాళ్ళకే కాదు చిన్న పిల్లలకి మీకు సైజెస్ ఉంటుంది. ఇందులో స్టోన్స్లో కావాలా స్టోన్స్లో కూడా ఉంటుంది. ఇదిగోండి వెరైటీస్ డిజైన్స్ అయితే సేమ్ మీకు 6 మంత్స్ గ్యారంటీ ఇచ్చి కస్టమర్స్కి అయితే మంచిగా సేల్ చేయొచ్చు. మీరు ఇందులో బాక్స్ బాక్స్ తీసుకున్న వాళ్ళు బాక్స్ బాక్స్ తీసుకోవచ్చు, లేదు సైజెస్కి కొన్ని కలిపి అన్ని తీసుకుంటామంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ 1 గ్రామ్ గోల్డ్లో మీకు డిజైన్స్ చూసారా, మీకు చెప్పాలంటే థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. సో చూసారు కదండి బ్యాంగిల్స్ కలెక్షన్ Hi9 bangles the. మీకు ఇంకా వెరైటీస్ అయితే చాలా రకాల వెరైటీస్ అన్ని రెడీగా ఉంటాయి. జస్ట్ శాంపిల్స్ వరకే చూపించాను. ఇలా మీకు బ్యాంగిల్స్ లో A to Z varieties అయితే ఉంటాయండి. సీజెడ్ ఐటమ్స్, నక్షి బ్యాంగిల్స్, కడా బ్యాంగిల్స్, అన్ని ట్రెండీ కలెక్షన్స్ అయితే బెస్ట్ అంటే బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో పర్చేస్ చేసుకోవచ్చు Hi9 bangle store దగ్గర. ఇంకా మీకు చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో ఎక్స్క్లూజివ్ గా మీకు 1 గ్రామ్ గోల్డ్ కి సంబంధించిన వీడియో అయితే షేర్ చేస్తాను. ఇంకా మీకు ఏదైనా కలెక్షన్స్, లొకేషన్ డీటెయిల్స్ గురించి, ప్రైజెస్ డీటెయిల్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్స్ అయితే మీకు స్క్రోల్ అవుతూ ఉంటాయి. వాళ్ళకి మీరు వాట్సాప్లో కానీ కాల్స్ కానీ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.